ఏం లేదా, ఉట్టినా కూకున్నా. తిన్నావారా మళ్ళా?
తిన్నారా?
బుర్ర నొత్తి వచ్చి కూర్చున్నావు.
ఇంట్లో టైం పాస్ అవుతలే అని బయటికి వచ్చిన. అన్నం తిన్నావారా బురాన్?
తిన్నారా?
ఏం కూర?
చికెన్.
మీ ఇంట్లోనేమో చికెన్ వండిర్రు, మా ఇంట్లోనేమో మామిడికాయ తొక్కు పెట్టిర్రా.
అట్లనారా? వారం రోజుల మన స్కూల్లో పప్పు పూలు పెడితే మీ ఇంటికాడ పచ్చడి పెడతారా సండే రోజు?
అవునరా, గిట్ల ఎత్తురు మొత్తం. వచ్చేటోళ్ళు ఎవరురా?
రంజిత తెలియదారా నీకు?
ఓహో, కొత్తిరాళ్ళు ఉంటాడు చూసావా, వాలీబాల్ కాడికి నైట్ వస్తాడు.
కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
గాన్ననేరా.
ఓహో సరే.
ఎవరా బురాన్ ఈడొస్తారు?
ఏం లేదన్న, టై కడుపు టైట్ అయింది, ఇటు కొనికి వచ్చిన.
అసలు జరా
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
బర్త్డే అంటే మరి దావత్ లేదా?
ఇత్త నిమ్మలంగా
ఈ దావత్ అంటున్నావు, ఇప్పిస్తాం మరి.
సాయంత్రం ఇత్త ఇక
ఇచ్చినారు నీకు దావతి.
నాకు ఇంకా ఇయ్యలే, దావత్ ఇయ్యలే. దావత్ ఇస్తా ఇస్తా అంటే ఇంకా ఇయ్యలే.
మీ కొడుకు కూడా వార దావత్ నాకు అర్థం కాక
ఇస్తతి నిమ్మలంగా
ఇప్పుడు ఇంకా నిమ్మలంగా
ఇస్తతి.
పొద్దునకి ఏం చేస్తావురా మరి?
సెంటరింగ్ కొడితే పోతానా,
దాంట్లో ఏం చేస్తావురా?
పైసలు సంపాదిస్తా.
పైసలు మంచి ఆలోచన. అరే ఎండ కొడుతుంది పారా, నన్ను చెట్టు కింద వస్తుంది నిమ్మలంగా.
పోదాం రా అన్న, అట్లా వాకింగ్ ఇట్లా చేద్దాం అన్న.
సరే పా పారా, అక్కడ కూర్చున్నాను చల్లనట్టుంది మంచి చెట్టు కింద. కొమ్మ చెట్టు మంచిగా
చింతకాయలు ఉన్నాయా లేవా?
ఉన్నట్టు నేను తెంపుకున్నాను నీకు ఏదో
ఇక్కడ ఊకుదా పాటు ఈ షాప్ ఉందిగా,
మంచిగా సాఫ్ కింద
షాప్ చేసుకొని ఊకున్నాం.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఇంకా అందరం కూర్చున్నా పారాదురా
చింతకాయలు రెండు తెంపుకొని తింటే అయిపో.
తెంపుకున్నాను నీకు పోయేదాన్ని తెంపిస్తా.
ఇగరా.
రిటర్న్ నీకు కావాలారా? ఏం అడుగుతావు అడగన్నా.
అదేరా పెద్ద నాకు ఏం చేస్తాను
సంథింగ్
సెంటరింగ్ ఏం చేస్తారా? డబ్బాలు ఉంటాడు ఎండలేరట ఎండల.
పైసలు రావద్దా మరి?
అదే ఇక వెయ్యి రూపాయలు ఏం చేసుకుంటారా? మంచిగా డాక్టర్ పోలీసు అయితే మంచి పైసలు వస్తాయి.
అవి పోకన్నా సంథింగ్ బెటర్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అది లేకుండా చెట్ల కింద నన్ను ఊకోవచ్చు.
చెట్ల కింద ఫిక్స్ అయినా అదే మరి ఇట్లే చెప్పినా మరి ఏమన్నారు ఏమన్నారు మరి?
చెప్పిన పొ పొమ్మన్నారు.
ఇంట్లో కూడా మన రా
ఏమ్రా నిమ్మలంగా కూస్తురు?
ఏం చేద్దాం కూర్చోద్దా ఇద్దరా అన్న వస్తున్నట. ఏ మొత్తం పడతడం లేదు, ఓపెన్ పడతలేవు, ఏం చేస్తున్నావు మరి?
ఏ నేనేడు ఉంటున్నారా, నేను పనికి పోతున్నా రోజు.
మరి గిట్ల వస్తున్నావు మరి పనుల వాడే
బైక్ నుంచి వస్తున్నా ఇక.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం చేసి వస్తున్నావు బయట?
మోటార్ పెట్టినా బంద్ చేసిన
నీళ్ళు వస్తున్నాయా మరి?
పడుతున్నారా?
ఏం మరి ఈ కూడా నీతోనే వస్తాడ సెంటర్కి పని చేస్తున్నాడ మరి?
వస్తారా రే బురా అనొత్తా మన కొంటావా కొనవా డబ్బా?
వస్తానా కొంట.
పైసలు ఎక్కడి నుంచి వస్తాయిరా మరి?
ఆగు చెప్తా. లక్కీ వాడు
సార్ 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 ఏంటి సార్ అది?
వస్తున్నారా మరి?
కట్ట కింద పది గుంటలు అమ్ముతానా? కట్ట కింద పది గుంటలు అమ్ముతానా? డ్రింక్ డబ్బా మా ఇంటి ముందు మెడుతుందన్న.
ఏ తెలిసి ఎట్లరా? పది గుంటలు అమ్మితే మీ డాడీ ఏమన్నాడారా?
భూమి అమ్ముకునేది ఎందుకురా?
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
సంపాదన కారా? పైసలు సంపాదించ కోసమే గారా?
పది గుంటలు ఎందుకురా?
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
మొత్తం మనదే, అర్థమైందా?
సరే అన్న, సరే.
సరే పోదామా? పోదాం మరి, పోదాం.
డబ్బా ఉంటా అంటున్నావు మరి చదువు పోతారా?
పొంగన బొచ్చులో పనా డబ్బా కొట్టడం
సరే ఇదంతా కాదు అన్ని డబ్బా చాలా వాళ్ళు ఇచ్చిరా నీకు అసలుకి నాకు అర్థం కాక
కానీ పాలన్నా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్
మరి ఆయన
డబ్బా కొడితే పైసలు ఎక్కువ వస్తాయని చెప్పిండన్న.
ఉన్నావు?
అసలు చాలా వస్తాయి అన్నాడు.
ఫైనల్ గా మీరు మీరు
ఈ మోహన్ బావుడేనా మంచోడ పట్టినడు, మంచిగానే బతాడు. డబ్బా అంటున్నావు మరి ఇద్దరితో అవుతుందారా మరి పని?
అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
నేను డబ్బా అని తిత్తా, చిన్నన్న డబ్బా కొడతాడు.
విన్నా, అంతా విన్నా.
పంది అంటున్నావు, మీ అన్న డబ్బు కొడతావు. మరి ఆయిల్ ఎవరు వస్తారా మరి?
లక్కీ చూస్తాడన్న.
నువ్వేనా రాయలు చూసేది?
వేరే అన్నకేమో టైల్స్ పని ఇస్తా, నేనే పెయింట్ వేస్తా.
కదా బాగా కొడతాను, పర్లేదు పంపారి. మంచిగా చదువుకో నడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?